RRGJ channel news flash.
మా RRGJ channel తొలిసారి చూస్తున్న ప్రేక్షక మహాశయులకు విన్నపం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా రాబోవు రోజుల్లో మా ఛానల్ ద్వారా వచ్చే వీడియోల నోటిఫికేషన్ పొందగలరు.
పెన్సిల్ లెడ్స్ పై ఆర్యవైశ్యుల 102 ఋషి గోత్రాల పేర్లు. అబ్బుర పరచిన మహిత కళానైపుణ్యం. పలువురి ప్రశంసలు పొందిన సూక్ష్మ కళాకారిణి మహిత అద్భుతమైన నేర్పరితనంతో పెన్సిల్ లెడ్లపై శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారితో కలసి ఆత్మార్పణ చేసిన ఆర్యవైశ్యుల 102 ఋషి గోత్రీకుల పేర్లు లిఖించడం అద్భుత పనితనమని, ఎంతో కష్టమైనా ఇష్టంతో చేయడం వల్లే అద్భుతాల సృష్టి సాధ్యమవుతుందని ఒంగోలు నగర డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ పేర్కొన్నారు.
వచ్చింది, వచ్చింది. జూమ్ చేశారు, జూమ్ చేశారు.
మైక్రో ఆర్ట్ ద్వారా అమ్మవారి గోత్రాన్ని పెన్సిల్ చెక్కడం చాలా అభినందనీయము. ఇంకా వాసవి జీవిత చరిత్ర కానీ ఇంకా చాలా రకాలుగా కూడా కరోనా టైంలో సొంతంగా నేర్చుకొని ఇలా చేయడం చాలా అభినందనీయము. ఇంకా అమ్మాయి భవిష్యత్తులో ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని, చదువు పరంగా కూడా బాగా మంచి మంచి స్థాయికి ఎదగాలని వాసవి మాత ఆశీర్వాదం
నాన్న చెప్పమ్మా.
జై వాసవి, జై వాసవి.
నా పేరు మహిత. నేను చీరాల నుంచి వస్తున్నాను. నేను మైక్రో ఆర్ట్స్ చేస్తూ ఉంటా. గతంలో భగవద్గీత 700 శ్లోకాలు పెన్సిల్ లిపిల మీద చెక్కాను. అదేవిధంగా వాసవి మాత జీవిత చరిత్ర పోయిన సంవత్సరం చెక్కి పెనుగొండలో ఇచ్చాను. ఆమె ఆశీర్వాదంతోనే ఈ సంవత్సరం మళ్ళా పెనుగొండ తీసుకెళ్దామని చెప్పి 102 గోత్రాలు పెన్సిల్ లిపుల మీద చెక్కాను. ఆర్యవైశ్యుల సహకారంతో నేను ఇంతవరకు ఈ జీవిత చరిత్రలు చెక్కడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు సహకరిస్తే ఇంకా గొప్పగా మంచి జీవిత చరిత్రలు చెక్కగలను అని ఆశిస్తున్నాను.
చీరాల వైకుంఠపురం వాస్తవ్యులు అన్నం నరసింహారావు, భ్రమరాంబ దంపతుల కుమార్తె, మైక్రో ఆర్టిస్ట్ అన్నం మహిత పెన్సిల్ లెడ్లపై వాసవి కన్యకాపరమేశ్వరి పుట్టినరోజు సందర్భంగా ఆర్యవైశ్యుల ఋషి గోత్రీకుల పేర్లను లిఖించి ఫ్రేమ్ కట్టించి సోమవారం ఉదయం ఒంగోలు విచ్చేశారు. శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారి పాదాల వద్ద ఉంచి ప్రార్థించారు.
అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ సూర్యనారాయణ అన్నం మహితను అభినందించి భవిష్యత్తులో మైక్రో ఆర్ట్ మరియు చదువులో ఉన్నత స్థానం పొందాలని ఆశీర్వదించారు.
పంతులు గారు.
గతంలో 300 పెన్సిల్స్ పై భగవద్గీతలోని 700 శ్లోకాలను, గత సంవత్సరం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి జీవిత చరిత్రను లిఖించడం జరిగిందని, అలాగే మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు మరియు పలువురు దేశ నాయకుల లైఫ్ స్టోరీ లిఖించి వారి వారసులకు అందించడం జరిగిందని మహిత తెలిపారు. ఈ 102 ఆర్యవైశ్యుల గోత్రముల ఫ్రేమ్ను శ్రీ వాసవి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా 7వ తేదీ పెనుగొండలో వాసవి అమ్మవారి దేవస్థానంలో అందించడం జరుగుతుందని తెలిపారు. ఎంతోమంది వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నారని, రాబోవు రోజుల్లో మరిన్ని వినూత్నమైన సూక్ష్మ కళాఖండాలను తయారు చేస్తానని ఈ సందర్భంగా మహిత తెలిపారు. మహితకు ఒంగోలు వాసవి దేవస్థానం వారు అమ్మవారి చీరను ప్రోత్సాహక కానుక బహుకరించారు.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి వైశ్యకుల దేవత వాసవాంబ.